విజువల్స్, గ్రాఫిక్స్, బడ్జెట్ బాగా పెట్టారు కదా, ఎలా ఉందన్న?
ఏది పెట్టినా మనకి వాళ్ళకి ఏం నష్టం ఉండదమ్మా. బాలయ్య బాబు గారు ఉన్నారు, డైరెక్ట్ చేస్తూ అవన్నీ చేస్తుంటారు కదండి.
సార్ కొంతమంది వాంటెడ్లీ సోషల్ మీడియాలో నెగిటివ్ చేస్తూ ఉంటారు.
వాళ్ళు సోషల్ మీడియా గురించి మనం మాట్లాడుతున్న పని ఉంది. అందులో బాలకృష్ణ గారిని కొద్దిగా ఎక్కువ చేస్తుంటారు, ఎందుకంటే మంచి మనిషి కాబట్టి. ఆ తిరిగి వీళ్ళకి సమాధానాలు చెప్పలేడు కదా, మిగతా హీరోల్లాగా ఆయన బిహేవ్ చేయడు కాబట్టి ట్రోల్ చేస్తూ ఉంటారు. అవన్నీ కామన్, వాటిని గురించి మనం పట్టించుకోవాల్సిన పని లేదు.
ఈసారి బాలయ్య మ్యాజిక్ హిందీ, ఈసారి బాలయ్య మ్యాజిక్ హిందీ వాళ్ళకు కూడా తెలుసా?
బా భారతదేశం భారతదేశం మొత్తం భారతదేశం మొత్తం నందమూరి బాలకృష్ణ నట విశ్వరూపాన్ని ఆల్రెడీ ఇప్పుడు చాలాసార్లు చూశారు. ఇప్పుడు ఒక వెరైటీ క్యారెక్టర్లో చూడబోతున్నారు.
తమన్ మ్యూజిక్ ఎలా ఉందన్న?
తమన్ అదిరిపోతుంది. తమన్నో బాలయ్య అంటేనే ఇంకా నందమూరి తమన్న ఆయన, ఎస్ఎస్ తమన్ కాదు ఆయన, నందమూరి తమన్ ఆయన, అందరికీ తెలిసిందే.
నందమూరి అఖండ వన్కి బాక్స్ అలా కొట్టాడు కదా, దీనికి ఎలా కొట్టాడు?
అది కాదు సార్.
Akhanda టూకి బాక్సులు పగులుతాయి అవన్నీ చెప్పగాము. ఒక గొప్పగా నేను హిందువుగా గర్వపడుతున్నాను.
సార్ ఈ మధ్య
ఒక హిందువుగా అతి మంచి గొప్ప సినిమాని బోయపాటి శ్రీను గారు, దమ్మున్న డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు తీశారు. మన ప్రతి హిందువుగా మనం గర్వపడాలి, ప్రతి భారతీయుడిగా మనం గర్వపడాలి. దాన్ని ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క తెలుగువాడు, ప్రతి ఒక్క హిందువు దాన్ని ఎంకరేజ్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి.
సార్ ఈ మధ్య టికెట్ రేట్లు అనేవి
కుంభమేళా రియల్ సీన్స్ వాడినట్టున్నారు, కుంభమేళా రియల్ సీన్స్ పెట్టినట్టున్నారు.
ఏమ్మా ఏం కుంభమేళాలో రియల్ సీన్ తీశారు కదా, తీయగల ఎవరైనా దమ్మున్న డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు అంటే ఎవరు? దమ్మున్న మాస్ డైరెక్టర్ ఒక ఏకైక ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో బోయపాటి శ్రీను గారు.
సార్ టికెట్ రేట్
అఖండ టూతో హిందువులు గర్వంగా కాలర్ ఎత్తుకుంటారా?
అందరూ అందరం అందరం గర్వంగా చెప్పు, గుండెల మీద గర్వంగా చెప్పుకునే సినిమా Akhanda two. ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు. అది
సార్ టికెట్ రేట్లు అనేవి రెండు వందల తొంభై ఉన్నాయి, కొంచెం తగ్గించాలని చెప్పి మధ్యతరగతి మధ్యతరగతి ప్రేక్షకులు అంటున్నారు కదా.
మంచిదండి, తగ్గిస్తేనే మంచిది. తగ్గించి సామాన్యులు అందరూ చూడాలి, అందరూ చూస్తారు. ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టి ఒకరు చూసే బదులు నాలుగు రెండు వందల యాభై రూపాయలు పెడితే మీరు పెట్టినట్టు నలుగురు చూస్తారు.